నోరు రుచి లేనప్పుడు, ఆరోగ్యం సన్నగిల్లినప్పుడు, నోటికి కారం కారంగా పుల్ల పుల్లగా ఏదైనా తినాలి అనిపిస్తే అందరూ ఈజీగా చెప్పేది గోంగూర పచ్చడి అండి. చెప్పడానికి పచ్చడి అన్నట్టే తప్ప ఇది వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ కాంబినేషన్గా మనం వండాము అంటే దాని టేస్టే సూపర్. అలా వేడి అన్నంలో నిండుగా గోంగూర పచ్చడి వేసుకొని లైట్గా నెయ్యి వేసుకొని, నేను నెయ్యి ఎందుకు లైట్గా అంటున్నాను అంటే నెయ్యి ఎక్కువగా ఉంటే మనకి వీటి ఫ్లేవర్స్ అన్నవి తగ్గిస్తుంది. గోంగూర ఒకటే కాదు, ఏ కర్రీ అయినా సరే నెయ్యి వేసుకున్నప్పుడు అది కమ్మగా ఉంటుంది కాబట్టి దాని ఒరిజినల్ టేస్ట్ అన్నది తగ్గిస్తుంది. సో లైట్గా నెయ్యి వేసుకొని అలా ఒక్కో ముద్ద కలుపుకొని తింటే ఎవరు చెప్పారండి డా హాస్పిటల్కి వెళ్ళాలి ఆరోగ్యం బాగాలేకపోతే. ఇలా ఒక డిలీషియస్ తినాలి, వెంటనే లేచి కూర్చోము. Welcome to my channel Shaaranyaavlogs. Please like, share and subscribe to my channel. And వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ టిప్స్ అండ్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. అండ్ ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and please subscribe to our channel and stay with us. So first ఏంటి అంటే మనము ప్లెయిన్ గోంగూర కంటే ఇలా పప్పు కలిపిన గోంగూర కలిపితే ఇంకా టేస్ట్ ఉంటుందండి. సో నేను ఇందులో శనగపప్పు వేసాను, లైట్గా ఒక వన్ స్పూన్ ధనియాలు వేసాను అండ్ మూడు ఎండుమిరపకాయలు వేసాను. సో ఇవి చక్కగా మనకి ఫ్రై అవ్వాలండి. లో ఫ్లేమ్లో వీటిని మనం ఈ విధంగా మసాలాలను హీట్ చేసుకుంటే వేడి అన్నది ఈవెన్గా కుక్ అవుతుంది. అండ్ ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు అన్నవి నేను డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. అండ్ లైట్గా ఒక టూ స్పూన్స్ వరకు నేను ఆయిల్ వేసానండి. సో ఇదంతా మనకి చక్కగా ఫ్రై అవ్వాలి. అండ్ ఫ్రై అయిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టేసేయాలి. అండ్ ఇందులో ఫస్ట్ ఏంటి అంటే పచ్చిమిర్చి కూడా వేసి అవి కూడా ఫ్రై అవ్వాలి. కాకపోతే నేను ఏం చేశాను అంటే డైరెక్ట్ గోంగూర వేసాను. చూడడానికి ఆకు ఇంత ఉంటుంది, బట్ ఏ ఆకైనా సరే అది వేడి అయ్యింది అంటే చిన్నగా ఒక చిన్న చట్నీ బాక్స్ లాగా వస్తుందండి. సో నేను ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసాను అండ్ ఇది మగ్గనిచ్చాను. అండ్ త్వరగా మగ్గడానికి అని చెప్పేసి నేను సాల్ట్ వేసాను అండ్ మూత పెట్టాను. చూడండి ఒక టూ ఫైవ్ మినిట్స్లల్లో ఎంతవరకు అయ్యింది. సో ఈ ఆకుని మనము స్పూన్ తోటి స్పాచులా తోటి గట్టిగా రుబ్బేసిన మెత్తగా అవుతుందండి. సో నేను ఆ గోంగూర అన్నది తీసి పక్కకు పెట్టేశాను. అండ్ అదే కడాయిలో ఇందాక చెప్పినట్టుగా మనకి కర్రీకి ఎంతైతే చట్నీకి మనకి ఎంతైతే అవసరం ఉంటుందో సో అన్ని మిరపకాయలు అండ్ వెల్లుల్లి రెబ్బలు వేసాను. మిరపకాయలు వెల్లుల్లి రెబ్బలను చక్కగా ఫ్రై అవ్వాలి. నేను ఈ గోంగూరలో ఇది పచ్చిమిర్చి గోంగూర పచ్చడి అండి. సో డైరెక్ట్గా పచ్చిమిర్చి నేను వేసేస్తున్నాను. సో చక్కగా ఫ్రై అవ్వాలి. మీరు ఎప్పుడైనా సరే ఆయిల్లో మిరపకాయలని మీరు ఫ్రై చేయండి, ఆ స్మెల్ చాలా అంటే చాలా బాగుంటుంది. అది నాకు చాలా అంటే చాలా ఇష్టం. అండ్ ఇలా ఫ్రై చేసిన మిర్చీస్ని మనం డైరెక్ట్గా తినేసేయచ్చండి. అన్నంలో పెట్టుకొని డైరెక్ట్గా మనం తినేసేయచ్చు. సో ఇవన్నీ కూడా నేను చక్కగా మిక్సీ జార్లో తీసేసుకున్నాను. మనం రుబ్బురోళ్ళ మీద కచ్చా పచ్చాగా దంచేయచ్చు. సో నేను పచ్చిమిర్చి అండ్ ఇందాక పెట్టుకున్న పప్పు మసాలా అంతా కూడా కచ్చా పచ్చాగానే నేను దంచానండి. ఇలా కచ్చా పచ్చాగా దంచిన దాంట్లోనే మనము గోంగూర ఉడకబెట్టుకున్నాం కదండి, అది కూడా వేయాలి. అండ్ ఇక్కడ మళ్ళీ చెప్తున్నానండి, అన్నీ కూడా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టాలి. ఎందుకంటే వేడి మీద ఉన్నప్పుడు మిక్సీ పడితే టేస్ట్ వేరే తీరుగా ఉంటుంది. సో చల్లారిన తర్వాతే. సో నేను అదే కడాయిలో తాలింపు పెట్టేసుకుంటున్నాను, మీరు చూసి భయపడకండి. సో మనకి పచ్చళ్ళు అన్నప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలి. సో ఆయిల్ ఎక్కువ వేసాను. అండ్ ఫస్ట్ వచ్చేసి తాలింపు కదా, సో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసి నేను చక్కగా అంటే చక్కగా ఫ్రై చేశాను. అండ్ ప్లీజ్ అండి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. మన ఫ్యామిలీ కూడా ఇంక్రీజ్ అవ్వాలి కదా, నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. సో ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు ఇచ్చే ఒక్కొక్క సబ్స్క్రైబ్ బటన్ అన్నది నాకు చాలా అంటే చాలా ఎనర్జీని ఇస్తుంది. అండ్ ఫర్దర్గా చాలా అంటే చాలా వీడియోస్ ఇంకా మన ముందుకు రాబోతున్నాయి. అండ్ మన ఛానల్ నా సబ్స్క్రైబర్స్కి కోసము నేను గివ్ అవే అన్నది కూడా నేను ప్లాన్ చేస్తున్నాను. సో అది మన సబ్స్క్రైబర్స్ అన్నది నెంబర్స్ ఇంక్రీజ్ అవ్వాలండి. సో నేను వెంటనే రిలీజ్ చేస్తా రివీల్ చేస్తాను. సో ప్లీజ్ అండి. సో నేను పసుపు వేసాను, ఈ ఇంగువ కూడా వేసాను. పచ్చళ్ళు కానీ తాలింపులకు కానీ చట్నీస్కో కానీ ఇంగువ వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం పట్టుకున్నాం కదండి మిక్సీ. సో ఆ గోంగూర మిక్స్ మొత్తం కూడా ఇందులో వేసాను. నేను పప్పుని కచ్చా పచ్చా అని చెప్పాను. ఎందుకు కచ్చా పచ్చా అంటే మనం తినేటప్పుడు ఆ లైట్గా దమిలిన పక్ పప్పు కానీ ధనియాలు కానీ అవి నోటికి తగులుతూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి అయిపోయింది. ఇక సర్వ్ చేసుకు తినేస్తే అయిపోతుంది. So thank you for watching my video. So please like, share and subscribe to Shaaranyaavlogs.